సో ఈరోజు టాపిక్లో రెండే రెండు, ఒకటి ప్రాణశక్తి, రెండు నిష్ఠాశక్తి. రెండు చెప్పుకున్నాం శ్రీకృష్ణ యొక్క చైతన్యంలో ప్రాణశక్తి, నిష్ఠాశక్తి. ముందుగా ప్రాణశక్తి గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణుడి యొక్క పూర్ణత్వంలో, శ్రీకృష్ణుని యొక్క చైతన్యంలో ప్రాణశక్తి చాలా విస్తారంగా చెప్పబడింది. అనేక రూపాల్లో, అనేక పదాలతో చెప్పబడింది. ప్రాణశక్తి అనగానే మనం ధ్యానంలో కూర్చుంటే వచ్చేది అనుకుంటున్నాం. అది అనేక రూపాల్లో ఉంటుంది, ఒకే రూపంలో ఉండదు ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తిని అనేక డైమెన్షన్స్లో మనం తీసుకోవాలి. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో మన ప్రాణశక్తిలో అనేక మార్పులు జరుగుతాయి. దాన్ని కొంతమంది సమాధాన అనుభవం అని పిలుస్తారు, కొంతమంది దివ్య చైతన్యం అని పిలుస్తారు, కొంతమంది అన్కాన్షియస్ అని పిలుస్తారు, ఏ రకరకాల పేర్లు. బట్ శక్తి అయితే శక్తే. అంటే ధ్యానం చేస్తున్నప్పుడు ఒక గురు సమక్షంలోకి వెళ్ళినప్పుడు మనకు ఒక శక్తి అనేది వస్తుంది. మీ అందరికి వచ్చిందా రాలేదా? అనుభవం ఉందా లేదా? ఎవరి స్థాయిలో వాళ్ళకి అనుభవం ఉంది కదా. సో మీరు ఎప్పుడైతే ఆధ్యాత్మికంలోకి వచ్చారో, ధ్యాన మార్గంలోకి వచ్చారో, ఒక సజ్జనుడైన గురువుతో ఉన్నారో, క్రమక్రమంగా మీ యొక్క చైతన్యం విస్తరించడం ప్రారంభిస్తుంది. మీ వాక్కు ఫలిస్తుంటుంది, మీ సంకల్పం ఫలిస్తుంటుంది. అంటే మీ చైతన్యం పెరుగుతుందండోయ్, మీరు ఎక్స్పాండ్ అవుతున్నారు. దాంతో మనకి ఎక్కడలేని సమస్యలు తెచ్చిపెట్టుకుంటాం, ఎక్కడలేని అహంకారం వచ్చేస్తుంది, ఎక్కడలేని అధికారం వస్తుంది. అప్పుడే మనకి ఇది సమస్య అవుతుంది. మీకు ఒక సంఘటన చెప్తాను. రామకృష్ణ పరమహంస జీవితంలో జరిగింది. వివేకానందుడికి సమాధి అనుభవం పొందాడు మొదటిసారి. రామకృష్ణ దగ్గరికి వెళ్ళాడు, నాకు సమాధి అనుభవం కావాలన్నాడు. ఆయన ఆయన టచ్ చేశాడు, శక్తిపాతం చేశాడు, సమాధి అనుభవం పొందాడు. అదే శక్తి. ఇంకా అక్కడి నుంచి ఆయనకి రెండో సమాధి అనుభవం, ఆయన సమాధి ఆయన సమాధి యొక్క శక్తిని ఆయన ఏం చేశాడో ఒకసారి చూద్దాం. వివేకానందుడు ఏం చేశాడంటే, రామకృష్ణ పరమహంస దగ్గర ఒక అతను ఉండేవాడు, అతని పేరు కాలుడు. అతను ఏం చేసేవాడంటే మహాభక్తుడు అనమాట. ఎక్కడ దేవుడి విగ్రహం కనపడ్డా తెచ్చుకునేవాడు, తెచ్చుకొని తన రూమ్లో పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉండేవాడు. అలా కొన్ని రోజులకు అతని రూమ్ అంతా నిండిపోయింది. అతను పడుకోవడానికి కూడా ఖాళీ లేక అతను బయట పడుకునేవాడు. అలాంటి పరిస్థితి ఉండేదన్నమాట కాలుడు యొక్క రూమ్లో.
వివేకానందుడు ఏం చేశాడంటే అతనికి చెప్పాడు, ఏంద్రా నీ పిచ్చి పని, ఆ విగ్రహాలన్నీ తీసి అవతల పడేయి, అవన్నీ నిమజ్జనం చేసేయి, నీలోనే దైవం ఉన్నాడు చూసుకో అని ఆయన స్టైల్లో ఆయన చెప్పాడు. సమయాన్ని ఎందుకు వృధా చేస్తావు అన్నాడు. ఇది ఒక చిన్న కాంట్రవర్సీ టాపిక్ అనమాట. ఇది రియల్గా జరిగింది. ఎందుకు అలా చేస్తావు నువ్వు, భగవంతుని అన్నిట్లో చూడు, నువ్వు సమయాన్ని ఎందుకు వృధా చేస్తావు అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే కాలుడు, అయ్యా నా సమయాన్ని నేను వృధా చేస్తానులే అన్నాడు సింపుల్గా. అందరూ ఏదో చెత్త విషయాలు మాట్లాడుకుంటున్నారు, లేకపోతే సినిమాలు చూసుకుంటున్నారు, వాళ్ళ సమయాన్ని వాళ్ళు అలా వృధా చేస్తున్నారు, నేను నా సమయాన్ని ఇలా నా నా పూజతో భక్తితో వృధా చేసుకుంటానులే అన్నాడు. ఇంకా ఆయనకి ఏమైనా చెప్పగలడా వివేకానందుడు? చెప్పలేడు. వీడికి ఏం చెప్పినా వినట్లేదు, ఇలా లాభం లేదని చెప్పేసి వివేకానందుడు సమాధి శక్తిని ఉపయోగించాడు అతని మీద, టెలిపతిని ఉపయోగించాడు. అంటే తన శక్తిని అతని మీద ట్రాన్స్ఫర్ చేశాడు. వీడికి ఎలా లాభం లేదు, వాడి యొక్క అన్కాన్షియస్ మైండ్లో మెసేజ్ పెడదాం అప్పుడు వాడు వింటాడని చెప్పేసి వివేకానందుడు సమాధిలో కూర్చొని ధ్యానంలో కూర్చొని అతనికి మెసేజ్ పంపాడు. ఉన్నట్టుండి పూజ చేసుకుంటున్నాడు సడన్గా లేచి ఏదో మంత్రం వేసినట్టుగా ఆ విగ్రహాలన్నీ మూట కట్టుకొని భుజాన్ని వేసుకొని గంగ వైపు వెళ్తున్నాడు, నది వైపు వెళ్తున్నాడు. అప్పుడు రామకృష్ణుడు అంతా డాబా మీద నుంచి చూస్తున్నాడు, ఈడేంటి ఇటు వెళ్తున్నాడు, భుజం మీద మూట ఏంటి అని పిలుస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు. నేను ఇవన్నీ నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాను అంటాడు. అవన్నీ చిన్న చిన్న మట్టి బొమ్మలు అన్నమాట. ఏంటి ఇంత సడన్గా వీళ్ళు ఇంత మార్పు అంటే, వాడంతట వాడు మార్పు చెందితే అది వేరే విషయం. గంట క్రితం పూజ మొదలు పెట్టినాడు, సడన్గా ఆయన మూట కట్టి భుజం మీద వేసుకున్నాడు అంటే ఏదో జరిగింది అని రామకృష్ణుడికి అంతా అర్థమైపోయింది. ఆయన మహాయోధుడు కదా. వెంటనే సరే నువ్వే నువ్వు రూమ్కి వెళ్ళిపో, ఈ తొంటరి పని చేసిన వాడి సంగతి నేను చూస్తానని వెళ్ళి ఆయన వివేకానందుడు గదిలోకి వెళ్తాడు. వివేకానందుడు ధ్యానంలో కూర్చొని ఉంటాడు. అంటే ఏం చేస్తున్నాడు ఆయన? ఇతన్ని హాస్టల్గా బంధించి తన యొక్క శక్తితో అతను కంట్రోల్ చేస్తున్నాడు. వెంటనే రామకృష్ణ దగ్గరికి వెళ్ళి, రామకృష్ణ అతని దగ్గరికి వెళ్ళి అతను కుదిపి లేపేస్తాడు. ఆయన కంగారుగా లెగుస్తాడు. ఏం చేస్తున్నావు నువ్వు అంటాడు. గురువుకు తెలీదా శిష్యుడు ఏం చేస్తున్నాడో? మనందరం అనుకుంటాం ఏం తెలియదులే మా గురువుకని, అంతా తెలుసు వాళ్ళకి. అప్పుడు ఆయన ఏమంటాడంటే, రామకృష్ణుడు అతన్ని తిడతాడు, నీ శక్తిని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. అతను అతను అతని పరంపరలో అతను తెలుసుకోవాలి. అది తన భక్తిలోంచి అతను తన ధ్యానంలోకి అతను సొంతంగా రావాలి, అతను గైడ్ చేయాలి నువ్వు, అంతేగాని అతని మీద శాసనం చేయకూడదు. నీ శక్తిని, నీ ప్రాణశక్తిని, నీ దివ్యశక్తిని ఉపయోగించడం రాంగ్ చేస్తున్నావు, కనుక నీకు ఇచ్చిన సమాధి స్థితిని నేను వెనక్కి తీసేసుకుంటున్నాను అంటాడు. ఏడుస్తాడు వివేకానందుడు.
అప్పుడు చెప్తాడు, నీకు లాస్ట్ మూడు రోజులు అంటే మరణించే మూడు రోజులు ముందు ఇస్తాను దీన్ని తిరిగి అంటాడు. కరెక్ట్గా అలాగే జరుగుతుంది. వివేకానందుడు మరణించే మూడు రోజుల ముందు మళ్ళా తిరిగి ఆ శక్తి అతనికి ఇవ్వబడింది. చూసారా శక్తి ఎంత విలువైనదో, దాన్ని ఎంత జాగ్రత్తగా వాడాలో. నోరుంది కదా అని మాట్లాడకూడదు, ధ్యానులు అస్సలు మాట్లాడకూడదు, శామనార్థాలు పెట్టకూడదు. కృష్ణుడు చెప్తాడు ఈ ప్రాణశక్తి గురించి అత్యంత అద్భుతంగా చెప్తాడు. తన తన జీవితం అంతా ఈ శక్తి కోసమే చెప్పాడు. భగవద్గీత అంతా అన్నీ, కాకపోతే పదాలు వేరు ఉంటుంది, శక్తి ఒకటే. ఇప్పుడు మనం ధ్యాన శక్తి అంటాం, అప్పుడు దాన్ని తపశక్తి ఇంకో శక్తి అంటారు. బట్ ఏదైనా శక్తే. శక్తిని దుర్వినియోగం చేయకూడదు, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి మాట. నువ్వు మాట నీ మాట వాడి మీద పనిచేస్తుంది వెళ్ళి, నువ్వు ధ్యానివైపోయావు, మాస్టర్ అయిపోయావు. శాపనార్థాలు పెట్టకండి, ఊరికే నెగిటివ్లు మాట్లాడకండి, అవి వాళ్ళ వాళ్ళ జీవితంలోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే వెళ్ళిపోయినాయి అనుకున్నారు, అవి మీ మీద ప్రభావితం అవుతాయి. మళ్ళా శాపం పెట్టే కానీ అయిపోయింది అనుకున్నారేంటి? ఆ శాపం తాలూకా ఫలితాన్ని వాడు అనుభవిస్తే ఆ శాపం పెట్టిన యొక్క జడ్జిమెంట్ నువ్వు అనుభవించాలి. శాపాలు పెట్టిన ఋషులు మహర్షులు అందరూ తర్వాత మటాష్ అయ్యారు. ఊరికే శాపాలు పెట్టేయటం కాదు, ఆ శక్తిని దుర్వినియోగం చేయకూడదు. మనం దేనికి వాడాలో దానికి వాడాలి. సంకల్పాలు ఉన్నాయి కదా అని ప్రతిదానికి సంకల్పమేనా? ఒక ఆమె వాళ్ళ ఊరు వెళ్ళాను, నేను సంకల్పం పెట్టాను సార్ మీరు వచ్చేసారు అంద. నీ మొహం సంకల్పం, ఫోన్ చేస్తే వస్తాను కదా, దానికి సంకల్పం ఎందుకు? మిస్యూజ్ చేయకండి శక్తిని. థాట్స్ ద్వారా, సంకల్పాల ద్వారా, క్రియేషన్ ద్వారా. ఈ భూలోకంలో ఉన్న అందరూ ఆత్మలన్నీ పైలోకాలకి వెళ్ళిపోవాలి, నువ్వెందుకు సంకల్పం పెడుతున్నావు? అలా చేయకూడదు. నీ పని ఏదో అది మాత్రమే చేయాలి. శక్తి ఒకసారి దుర్వినియోగం అయిందంటే దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది మీకు. గాంధారి ఏం చేస్తుందంటే కృష్ణుడికి శాపనార్థం పెడుతుంది, నువ్వు కూడా నాశనం అయిపోతావు, నీ కుటుంబం కూడా నాశనం అయిపోతుంది, నీ వంశం కూడా నాశనం నాశనం అయిపోతుంది అంట అంటాడు అంటుంది ఆమె. అనగానే అప్పుడు ఆయన, అమ్మా నేనే చెప్పాను వాళ్ళందరిని కొట్టుకోమని, నేనే చెప్పాను వాళ్ళందరినీ బాధ పెట్టుకోమని ఒకళ్ళొకళ్ళు అని చెప్పి ఆయన చెప్తాడు. వీళ్ళందరూ వారు వాస్తవానికి వాళ్ళే కారణం కదమ్మా అని. అప్పుడు ఆమె అంటది, నిజమే కృష్ణ, నేను బిడ్డలు పోయారన్న బాధతో నేను బై మిస్టేక్ నేను శాపనార్థం పెట్టేశాను, నా శక్తిని దుర్వినియోగం చేశాను అని బాధపడుతుంది ఆమె గాంధారి. లాస్ట్ సీన్లో యుద్ధం అంతా అయిపోయాక అప్పుడు అప్పుడు కృష్ణుడు చెప్తాడు అనమాట, తల్లి నువ్వు శపించడం వల్ల అది జరగట్లేదు, జరగబోతుంది కాబట్టి నీ నోట్లోంచి వచ్చింది అంటాడు. చూసారా, జరగబోతుంది కాబట్టి నీ నోట్లోంచి వచ్చింది.
కనుక ద్వారకా మునగాల్సిందే. వెళ్ళి వాళ్ళందరూ ఎడ్యుకేట్ చేస్తాడు కృష్ణుడు, జాగ్రత్తనైనా మెసేజ్ వచ్చిందని. కానీ వినరు. వాళ్ళ శక్తిని వాళ్ళు దుర్వినియోగం చేస్తారు. దుర్వినియోగం, దుర్వినియోగం, దుర్వినియోగం. మొత్తం ఆధ్యాత్మిక యోధులు చరిత్రలో మొత్తం తీస్తే అందరూ తమ శక్తిని దుర్వినియోగం చేసిన వాళ్ళే. యూనివర్స్కి ఉపయోగించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. patriji చూడండి, ఒక్కరోజు ఒక్క మాట తన శక్తిని ఉపయోగించుకున్నాడు తప్ప దుర్వినియోగం చేయలేదు. తన పేరుకు గొప్ప కానీ, లేకపోతే ఈవెన్ తన వాళ్ళు బాగుండాలని కూడా దుర్వినియోగం చేయలే. ఈవెన్ వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగోలేదు, ఆమెకు కూడా ఆయన ఏ దుర్వినియోగం చేయలే. ఎవరు వాస్తవం వాళ్ళు సృష్టికర్తలు అంటాడు ఆయన సింపుల్గా. ఇంత బాగా చేసాం ప్రోగ్రాం, రాజాపతిరాజు గారు వీళ్ళందరూ ప్రోగ్రామ్ చేశారు, కష్టాల్లో ఉన్నారు, తదాస్తు అంటాడు ఆయన. నిన్న విన్నారు కదా కష్టాలు గురించి కాన్సెప్ట్. కనుక కృష్ణుడు చెప్పిన చైతన్యంలో, శ్రీకృష్ణ చైతన్యంలో ఈరోజు మనం తెలుసుకుంటున్నాం శక్తి. అది అందరిలో ఉంది ప్రాణశక్తి. దాన్ని ధ్యానశక్తి ద్వారా మనం విస్తారం చేయాలి. ఎప్పుడైతే మనం ధ్యానశక్తి ద్వారా దాన్ని విస్తారం చేశామో ఆ శక్తి మన చైతన్యానికి అందుతుంది, మన చైతన్యం ఎక్స్పాండ్ అవుతుంది. ఇక తర్వాత శక్తి, కృష్ణుల్లో ఉన్న అద్భుతమైన శక్తి నిష్ఠాశక్తి. నిష్ఠ మనందరిలో ఉంది అది, కానీ బయట తీయం. టెంప్టింగ్ శక్తి మనదే, టెంప్ట్ అయిపోతుంటాం ప్రతిదానికి. మళ్ళీ ఎవడన్నా నాశనం చేయాలనుకో, జస్ట్ మన దగ్గరకు వచ్చి కొంచెం మనల్ని ఇలా ఇలాగా డిస్టర్బ్ చేస్తే చాలు, మనం ఇంకా బ్లాస్ట్ అయిపోతాం. నిష్ఠాశక్తి అంటే అన్నిటి పట్ల, నీ పంచేంద్రియాల పట్ల నీకు అదుపు ఉండడం, అది నిష్ఠాశక్తి. మీ చేతిలోనే ఉంది ఆ నిష్ఠాశక్తి. Open that. ఒక సంఘటన చెప్తాను మీకు. కృష్ణుడు మహాభారతంలో ఏం చేశాడంటే, యుద్ధం జరగరాదని నిర్ణయం తీసుకున్నారు. ధర్మరాజు యుద్ధం వద్దులే బావా, శాంతి కోరుకుందాం అన్నాడు. సరే నేను వెళ్ళి వాళ్ళని రాయబారానికి వెళ్తానని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చూడండి, కృష్ణుడి యొక్క మనోగతం ఏంటి అంటే యుద్ధమే. ఎందుకు యుద్ధం చేయాలి అంటే అధర్మం పెరిగిపోయింది కాబట్టి మొత్తం క్లీన్ చేసి కొత్త బీజాలు నాటాలి నవయుగానికి, అది మెయిన్ టార్గెట్. అంతేగాని ద్రౌపదిని అవమానించారని ఇవన్నీ కాదు. అసలు అసలు టార్గెట్ అంటే భూమండలంలో ఉన్న ఈ మూర్ఖత్వంలో ఉన్న ఈ కింగ్స్ని, వాళ్ళ సాంప్రదాయాల్ని, ఆ చెత్త చెదర మొత్తం క్లీన్ చేసి నవయుగాన్ని ప్రారంభించాలి. కలియుగం ప్రారంభమైంది కదా, అది మెయిన్ టార్గెట్. అంతేగాని ఇవన్నీ కాదు. అసలు వీళ్ళ వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నారు కాదు. మహాభారత సంగ్రామం జరిగి తీరాలి అంతే.
అప్పటికి ఎన్నో ఛాన్సులు ఇచ్చాడు, మారలేదు, అందుకని క్లీన్ అవుట్. ఇప్పుడు ఇప్పుడు యుద్ధం అదే, సునామీలు కరోనాలు అవే, అవి మహమ్మారి లెగవాల్సిందే. సరే, కృష్ణుడు వెళ్తాడు రాయబారానికి, కూర్చుంటాడు. అయ్యా మా వాళ్ళు యుద్ధం వద్దు, శాంతి చేసుకుందాం అనుకుంటున్నారు. గుడ్ సార్, మంచిది. వాళ్ళకి ఐదుళ్ళు ఇస్తే చాలు అన్నాడు. ఎన్నుళ్ళు అండి? ఐదుళ్ళు అడుగుతాడు. ఆ పేర్లు కూడా చెప్తాడు. ఏదో ప్రావస్తి నగరం ఏ ఉంటాయి ఐదు పేర్లు చెప్పగానే వెంటనే శకునొచ్చి దుర్యోధన చెవులో గొనుకుతాడు. చూడు చూడు కృష్ణుడు పన్నాగం, ఈ ఐదుళ్ళు నువ్వు ఆల్రెడీ ఎవరికో దానం ఇచ్చేసావు, అవి అడిగాడు అంటాడు. మీకు అర్థమైందా లాక్ అక్కడ లాజిక్? ఐదుళ్ళు నువ్వు దా దానం ఇచ్చేసిన ఊళ్ళు అవి అడిగాడు అనగానే వెంటనే దుర్యోధనుడు, కృష్ణ ఐదుళ్ళు ఇవ్వడం పెద్ద విషయం కాదు, ఇచ్చేస్తాను, కానీ ఎవరికో నేను దానం ఇచ్చిన ఊళ్ళు నువ్వు అడిగావంటే నువ్వు ఈ రాయబార సంధిని విఫలం చేయాలని వచ్చావు అని పాయింట్ పట్టుకుంటాడు. పట్టుకోగానే అమ్మ ఈడి బ్రెయిన్ పనిచేస్తుంది రోయ్ అనుకున్నాడు. అనుకుని వెంటనే ఏం చేశాడు కృష్ణుడు, దానికి సమాధానం ఇవ్వలేదు. ఇవ్వకపోతే అన్నాడు, ఇవ్వకపోతే నీ తల తీస్తారు అన్నాడు. అనగానే దుర్యోధనుడు నిష్ఠాశక్తి ఉందనుకో, ఏమనేవాడు, నా తల తర్వాత తీస్తారులే కానీ ముందు ఐదుళ్ళు ఎందుకు అడిగావు అని కనుక కృష్ణుని క్వశ్చన్ చేస్తుంటే కృష్ణుడు దోషిగా నిలబడాల్సి వచ్చేది ఆ రోజు. కానీ అతని వీక్నెస్ ఏంటి, నిష్ఠాశక్తి లేదు దుర్యోధనుడికి. వెంటనే ఏంటేంటి ఏంటి ఇంత మహారాజుని నా తల తీస్తారా, అయితే కృష్ణ జాగ్రత్త విను, వాడి సూది మనం మోపినంత భూమి కూడా ఇవ్వను, దిక్కుంచారు చెప్పుకోండి అన్నాడు. చూసారా కృష్ణుడు ఆడిన ఆట? జగద్గురులతో పెట్టుకుంటే ఇలా ఉంటుంది మరి. వెంటనే కృష్ణుడు thank you very much అన్నాడు, ఇంకేమనలా. ఇక్కడ చూడండి, కృష్ణుడిలో నిష్ఠాశక్తి ఉంది, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్. అతను రెచ్చగొట్టాడు, ఇతను రెచ్చిపోలేదు. వాడిని రెచ్చగొట్టాడు, వాడు బ్లాస్ట్ అయిపోయాడు. దుర్యోధను ఏమైనా తక్కువ వాడు అనుకుంటున్నారా? అతను అతను మహాశక్తిపరుడు. జలభేది విద్య తెలుసు అతనికి, జలంలోకి వెళ్ళి సమాధిలో ఉండగల శక్తి ఉంది. సో అది నిష్ఠాశక్తి. కానీ ఆ నిష్ఠశక్తి లేదు అతనికి. సాధన ఉంది కానీ నిష్ఠ లేదు, ఆ స్ట్రాంగ్నెస్ లేదు. ఇప్పుడు దాంతో ఏమని వచ్చింది చరిత్రలో, కృష్ణుడు అంతటోడు వచ్చి ఆఫ్టర్ ఆల్ ఐదు ఊళ్ళు అడిగితే ఇవ్వకుండా వీడు రెచ్చగొట్టాడు. ఆ వాడి సూది మన మోపినంత, ఆ పదం ఎంత దారుణమైంది తెలుసా మీకు? వాడి సూది మన అంటే ఏంటి, షార్ప్కున్న నీడిల్లు నేల మీద పెడితే ఎంత ప్లేస్ ఆక్యుపై చేస్తుంది? చాలా తక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది. అంత కూడా ఇవ్వను పో అన్నాడు.
చూసారా కృష్ణుడు గేమ్ ఎలా ఉందో? ఓకే నాయనా thank you అన్నాడు, వెళ్ళాడు. వీళ్ళందరూ ఈయనే తిట్టారు, అరే నువ్వు ఒక ఐదు ఊళ్ళడానికి ఏడిపోయింటరా, నిష్ఠాశక్తి లేని ఎదవా అని తిట్టారు. కానీ తగ్గేదేలే. దుర్యోధను ఎలా అంటాడు, తగ్గేదేలే, అందుకే పోయాడు. ఎప్పుడైనా తగ్గాల్సి వస్తే తగ్గండి, అదే నిష్ఠ. తగ్గాల్సి వస్తే తగ్గాలి, నెగ్గాల్సి వస్తే నెగ్గాలి, తగ్గేదేలే అంటే తగ్గిపోతారు ఎప్పటికైనా. కనుక మిత్రులారా, కృష్ణుడి దగ్గర నేర్చుకుందాం ఈ రెండు శక్తులు ఈరోజు. ఒకటి ప్రాణశక్తి, రెండు నిష్ఠాశక్తి. దేన్ని ఎలా వాడాలో అలా వాడాలి. నిష్ఠాశక్తి మనకి ఉంది, నిష్ఠగా ఉంటాము, చాలా నిష్ఠగా ఉంటాం. నేనైతే చాలా నిష్ఠగా ఉంటా. ఈలోపు ఎవడో వచ్చి అన్న రాజుగారు ఏం చేశాడు తెలుసా అంటాడు, అంతే నిష్ఠ ఎగిరిపోద్ది. అవునా, ఏం చేశాడు, ఏమన్నాడు, నిన్ను ఏమన్నాడో తెలుసా, అవునా ఏమన్నాడు చెప్పు, ఏమన్నాడు చెప్పు చెప్పు చెప్పు, ఇంకంతే అయిపోయింది మీ నిష్ఠ. ఎందుకు వినాలి బ్యాడ్ కామెంట్స్? అందుకే patriji పిల్లర్స్ ఇవి, నో కామెంట్స్, నో జడ్జిమెంట్. ఎప్పుడు ఇతరుల జీవితాల్లో తొంగి చూడ, అసలు ముందు వినొద్దు. విన్నావా నీ నిష్ఠ ఎగిరిపోద్ది. విని కూడా తట్టుకోగల శక్తి ఉందా నీకు? అలా చాలా తక్కువ మంది ఉంటారు. ఇదిగో మా ప్రభాకరు శేషు ఉంటాడు, చీరాల శేషు, అతను అంతే, భలే నిష్ఠాశక్తి అబ్బాయి వాళ్ళది. అది ఎట్టో జన్మ పరంపరలో వచ్చింది వాళ్ళకి. అందుకని వినొద్దు ఫస్ట్, మీ చెవిలో వేసుకోకండి, మీ నిష్టను ఎగర కొట్టేస్తుంది. మిత్రులారే, నేను ఫైనల్గా ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తా. రెండు వేల పన్నెండులో మన నిష్టని పాడు చేయడానికి నెగిటివ్ ఫోర్స్ pssm మీద దాడి చేసింది. ఓకే, రెండు వేల పన్నెండులో. అప్పుడు గురువుగారు ఉన్నాడు. గురువుగారి యొక్క నిష్ఠాశక్తితో మొత్తం కంట్రోల్ అయిపోయింది. ఇంత కూడా చెక్కు చెదరలేదు pssm కోట. ఓకే, ఒక ఇంట్లో ఒక పెద్దవాడు ఉన్నాడు. ఆ పెద్దవాడు చనిపోయాడు అనుకోండి, పిల్లల పిల్లల యొక్క రక్షణ ఎవరు చూడాలి? వాళ్ళే చూసుకోవాలి కదా. అలాగే ఇప్పుడు ఆ ఇంటి పెద్ద అంటే pssm పెద్ద పత్రి గారు వెళ్ళిపోయారు, హాస్టల్గా ఉన్నారు, అది వేరే విషయం. భౌతిక లోకం గురించి చెప్తున్నా. భౌతిక లోకంలో ఇప్పుడు ఆ నెగిటివ్ ఫోర్సు లోపల నుంచి ఎంటర్ అవుతుంది. ఆ నెగిటివ్ ఫోర్సు ఎవరిని పట్టుకోవాలా అని ఎతుకుతూ ఉంటుంది. ఎతుకుతూ ఎతుకుతూ ఎవరిని పట్టుకుంటుంది తెలుసా? ఎవడైతే పక్కోడిని చూస్తాడో, ఎవడైతే పక్కోడి వ్యవహారంలో ఏలు పెడతాడో, ఎవరికైతే ఇతరుల విషయాలు మాట్లాడడానికి ఆసక్తి ఉంటుందో, ఎవడిలో అయితే ఈ పిచ్చి మైండ్ ఉంటుందో వాళ్ళు దూరిపోద్ది. దాంతో అటు నిష్ఠాశక్తి గోయిందా. ఇక వాడు విలనైపోతాడు, తోటి మాస్టర్ని తిడుతూ ఉంటాడు, తోటి వాళ్ళ మీద రాళ్ళేస్తుంటాడు, నువ్వు చేసేది రాంగ్ అంటాడు, ఇదంతా రాంగ్ ఇదే కరెక్ట్ అంటాడు. వాడు ఒక విలన్గా మారిపోతాడు. చూడండి, కావలిస్తే మీ చుట్టూ తన ప్రపంచంలో ఎవరెవరు మారారో నేను నేను అదంతా నాకు అనవసరం, బట్ అయితే మారుతారు. అంటే ప్రమాదం మనకి ఎక్కడి నుంచి పొంచి ఉందో మీరే గమనించండి. మన నిష్ఠాశక్తిని మనం కాపాడుకోవాలి. వాళ్ళ సంగతి వదిలేయండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఇప్పుడు మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి.
ఎలా కాపాడుకోవాలి? మీ నిష్ఠాశక్తిని బలంగా చేయండి. చచ్చిన అవతల వాడి విషయాలు మనకు అనవసరం. ఎవడు వాస్తవానికి వాడి సృష్టికర్త, ఎవడు ప్రణాళిక వాడిది, ఎవడు డిజైన్ వాడిది, మనకెందుకు ఆగోవాలా? మన పని మనం చేసుకుంటే వెళ్ళిపోవడమే. పైన గురువు గారు ఉన్నాడు, తోడుగా నడుస్తున్నాడు, ఎందుకు భయం మనకి? ఈ రాజపతిరాజు ఏమైనా భయం కనిపిస్తుందా? ప్రతి సంవత్సరం ఈ టైంకి కనీసం పదిహేను ఇరవై లక్షలు రావాలి. ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందులు వచ్చినాయి, రాలేదు. ఏమన్నా భయం ఉందా? ఎందుకు భయం లేదంటే ఆయన రెండే రెండు చెప్తాడు. ఒకటి గురువుగారు తోడుంది, రెండు ప్రకృతి మాత తోడుంది, ఇంకేం కావాలి నాకు అంటున్నాడు. అది నిష్ఠాశక్తి, నిష్ఠ బలం. ఆ బలం కావాలి మనకి. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ సమయంలో ఉన్నాం మనం. ఇది ముసలం పుట్టే సమయం. ఇది ముసలం గుర్తుపెట్టుకోండి. ఇదే ముసలం కృష్ణుడి దగ్గర పుట్టింది. కృష్ణుడు తొక్కిపెట్టాడు. కృష్ణుడు వెళ్ళిపోయాక ఏమైంది? ఆ ముసలం అందరినీ కాల్చుకు తింది. ఆ ముసలానికి కారణం ఏదో లోకమో ఏదో లో మనుషులో కాదు, మనమే. మనమే రివర్స్ అయిపోతాం, మనమే నెగిటివ్గా మారిపోతాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు తమ నిష్ఠాశక్తిని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఒక్కటే ఒకటి రూల్ నెంబర్ వన్, అటువైపు చూడకండి. మీ యొక్క ఫోకస్ మీ యొక్క లక్ష్యం మీదే ఉండాలి, పక్కవాడి మీద ఉండకూడదు. నువ్వేం చేయాలనుకుంటున్నావు? శాఖ ర్యాలీ చేయాలనుకుంటున్నావా? దాని మీదే ఉండాలి. నువ్వేం చేయాలనుకున్నావు? పిరమిడ్ కట్టాలనుకున్నావు? దాని మీదే ఉండాలి. నువ్వేం చేయాలనుకున్నావు? ధ్యాన జగత్ చేయాలనుకున్నావు? దాని మీదే ఉండాలి. నీ ఫోకస్ దాని మీదే ఉండాలి, ఇంకొక దాని మీదకి వెళ్ళకూడదు. ఎవడు ఎట్లన్నావని వాడి డిజైన్ ప్రకారం ఆడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. నువ్వెందుకు దాన్ని డిస్టర్బ్ చేయాలి? Focus, focus, focus. లేదా నీ ఫోకస్ వాడిని నాశనం చేయడమా? అప్పుడు నువ్వు నిష్ఠాశక్తి కోల్పోతావు, నెగిటివ్ ఫోర్స్ నిన్ను కబళిస్తుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా మనం. సో ఈరోజు మనం కృష్ణుడి నుంచి రెండు శక్తులు తీసుకున్నాం. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం దానికి.